సూపర్ స్టార్ మహేష్ బాబు మరియు దర్శకధీరుడు ఎస్ఎస్ Rajamouli కాంబినేషన్లో తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ మూవీ వారణాసిపై అంచనాలు రోజురోజుకీ పెరుగుతున్నాయి. పూర్తిస్థాయి ఐమాక్స్ ఫార్మాట్లో రూపొందుతున్న ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇటీవల జరిగిన గ్లోబల్ ట్రోటర్ ఈవెంట్లో విడుదలైన వారణాసి ప్రపంచం గ్లింప్స్కు అద్భుతమైన స్పందన వచ్చింది. తాజాగా ఈ సినిమాను రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్లో విడుదల చేయాలనే టాక్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇటీవల హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించిన గ్లోబల్ ట్రోటర్ ఈవెంట్లో వారణాసితో హైప్ మరో మెట్టు పెరిగింది. ఈ ఈవెంట్లో విడుదలైన మహేష్ బాబు ఫస్ట్ లుక్, అలాగే వారణాసి ప్రపంచం పేరుతో విడుదల చేసిన గ్లింప్స్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. విజువల్స్లో కనిపించిన మైథాలజీ, అడ్వెంచర్, ఎమోషన్ మేళవింపు Rajamouli మార్క్ను మరోసారి స్పష్టంగా చూపించింది. ముఖ్యంగా అంతర్జాతీయ స్థాయి విజువల్ టోన్, ప్రపంచ స్థాయి నిర్మాణ విలువలు ఈ సినిమాను పాన్ వరల్డ్ ప్రాజెక్టుగా నిలబెడతాయన్న నమ్మకాన్ని అభిమానుల్లో పెంచాయి. సోషల్ మీడియాలో ఈ గ్లింప్స్కు మిలియన్ల వ్యూస్ రావడం, విదేశీ సినీ ప్రేక్షకులు కూడా స్పందించడం విశేషంగా మారింది. అధికారిక ప్రకటన ఇంకా రాకపోయినా ప్రకాష్ రాజ్ ఇప్పటికే షూటింగ్ లొకేషన్లో అడుగుపెట్టారని, ఆయనపై కీలక సన్నివేశాల చిత్రీకరణ మొదలైందన్న వార్తలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మొత్తం మీద వారణాసి ప్రతి అప్డేట్తోనూ అంచనాలను మరింత పెంచుకుంటూ భారతీయ సినిమా చరిత్రలో మరో మైలురాయిగా నిలవబోతోందన్న నమ్మకాన్ని కలిగిస్తోంది.